ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 6,7 తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతుంది, ఒక వ్యక్తి వల్ల వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు అన్ని అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో శుక్రుని అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. ఆదాయం పెరగబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. మానసిక ప్రశాంతత లభించబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వీరి జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతాయి. ఈ 2 రోజుల్లో మీకు ఊహించని అదృష్టం కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఒకే ఒక వ్యక్తి రావడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినా పొంగిపోరు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే ఏదైనా సమస్యలను పరిష్కరించటానికి తమ యొక్క నైపుణ్యాలను చూపుతూ ఉంటారు. వీరు న్యాయం కోసం పోరాటం చేస్తూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. 10 మందిలో తిరుగుతూ కొత్త విషయాలను నేర్చుకోవటానికి ఆసక్తి చూపుతూ ఉంటారు.
తులారాశిలో జన్మించిన వారు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరు సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే గొప్ప మేధావులు అని చెప్పుకోవచ్చు. తమ యొక్క జీవితాన్ని అత్యున్నత స్థానాల్లో ఉంచుకోవట అధిరోహిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యుత్త ఉపయమాలతో లక్ష్య సాధన దిశలో అడుగులు వేస్తూ ఉంటారు. విజయాలను సాధిస్తూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు ప్రజాకర్షణను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. తులారాశిలో జన్మించిన వారు చాలా రొమాంటిక్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించిన వారు పెద్దలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కానీ కొంతమందిని నమ్మడం వల్ల వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను, అనేక బాధలను అనుభవిస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తుల వీరిని మోసం చేయటం వల్ల వీరి జీవితంలో ఎన్నో అవమానాలను కూడా తట్టుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో అయితే కష్టాల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. నమ్మిన వ్యక్తుల వల్ల వీరు ఘోరంగా మోసపోవడం వల్ల వీరి జీవితంలో ఎన్నోసార్లు కృంగిపోయిన సందర్భాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి జనవరి 6,7 తేదీల్లో మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ 2 రోజులు అయితే శుక్రుడు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీకు బాగా కలిసి రాబోతుంది. అనుకోని విధంగా ఆదాయం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. మానసిక ప్రశాంతత కూడా మీకు ఉండబోతుంది. ఈ 2 రోజులు శుక్రుని అనుగ్రహం మీకు ఎక్కువగా ఉండటం వల్ల అనుకోని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. సంతోషకాలం గడపబోతున్నారు. ఈ సమయంలో మీకు ఆదాయం ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా బలమైన పురోగతి లభిస్తుంది. శుక్రుని అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. అనుకోని విధంగా ధనం మీ చేతికి అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు మీ యొక్క పెద్ద కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ఈ 2 రోజులు శుక్రుని అనుగ్రహం అధికంగా ఉండటం వల్ల మీరు గత కొంతకాలంగా విదేశాలకు వెళ్ళాలి అని ఎదురు చూస్తున్న వారికి వీసా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా బుధుని అనుగ్రహం కూడా మీకు ఈ సమయంలో ఉండటం వల్ల ఆనందం లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ప్రేమలో ఉన్నవారికి ఇది అనుకూలమైన సమయం. మంచి సక్సెస్ వస్తుంది. ఈ సమయంలో కొత్త రిలేషన్ ప్రారంభించడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ప్రేమలో ఆనందం అనేది మీకు లభించబోతుంది. ఈ సమయంలో మీరు ప్రేమలో మంచి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు. ఈ సమయం ప్రేమికులకు కూడా అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. వారి వల్ల మీకు ఊహించని అదృష్టం కలిసి రాబోతుంది. ఈ 2 రోజుల్లో అయితే ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీకు అదృష్టం కలిసి రాబోతుంది. వారి వల్ల మీకు ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వారి ఇచ్చే సలహాలు, వారు ఇచ్చే సూచనలు మీకు భవిష్యత్తుకు పునాదిగా మారబోతున్నాయి. ఈ సమయంలో గురువు శని వల్ల ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల శుభ ఫలితాలను ఇస్తారు. వారి యొక్క పరిచయాలు మీ జీవితంలో అనేక మార్పులను తేబోతున్నాయి. వారి వల్ల మీకు శుభ యోగాలు కలిసి రాబోతున్నాయి. వారు ఇచ్చే నిర్ణయాలు, వారు ఇచ్చే మంచి సలహాలను మీరు పాటించడం వల్ల మీ జీవితంలో కొత్త కొత్త మార్పులను చూస్తారు. ఈ సమయంలో వారి వల్ల ఓర్పు, సహనం, క్రమశిక్షణ కూడా మీకు లభిస్తుంది. వారు ఇచ్చే మంచి సలహాలు, వారు ఇచ్చే మంచి నిర్ణయాలు, వారు ఇచ్చే మంచి గైడెన్స్ మీ జీవితంలో అత్యున్నత స్థానాలను పొందుతారు. ఈ 2 రోజుల్లో ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రావటం వల్ల ఊహించని అదృష్టం అయితే కలిసి రాబోతుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఊహించని ధన లాభాలు మీకు కలుగుతాయి. ఈ 2 రోజుల్లో మీ తండ్రి తరపున ఆస్తులు కూడా మీకు కలిసి వస్తాయి. మీ యొక్క అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.